హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది వచ్చేసి కొండపిండి ఆకండి. ఎందుకంటారా, ఈ కొండపిండి ఆకు అనేది మనకి కిడ్నీలో స్టోన్స్ రాళ్ళు ఉంటే కరిగించేస్తుందంట. ఆపరేషన్ కూడా అవసరం లేదన్నారు. నాకైతే కిడ్నీకి ఆ రాయి అడ్డం పడిందని ఒకసారి అయితే ఆపరేషన్ చేయించుకున్నాను. అయినా సరే మళ్ళీ నొప్పి వస్తుంది నాకైతే. ఇది ఇది పడగడుపున తాగితే, దీన్ని మిక్సీకి వేసుకొని తాగితే తగ్గుతుంది అన్నారు. అందరికి తగ్గిన వాళ్ళు కూడా నాకు ఇది చెప్పారు. అందుకే నేను ఈ కొండపిండి ఆకునైతే చూపిస్తున్నాను. ఈ ఆకు మనకి చాలా అంటే చాలా బాగా దొరుకుతుంది అనమాట. పల్లెటూరులో ఎక్కడంటే అక్కడనే కాస్తుందండి. మనం దాన్ని చూసుకొని తెచ్చుకొని పెట్టుకోవాలి. నాకైతే మా తమ్ముడు తెచ్చిచ్చాడు. ఈ దాన్ని అయితే నేను పొద్దున్నే మార్నింగే కడుక్కొని మిక్సీకి వేసుకొని ఈ విధంగా అయితే జ్యూస్ లాగా చేసుకొని పడగడుపున ఒక గ్లాస్ అయితే తాగుతున్నాను రోజు. ఇప్పుడు బెటర్ అండి. చాలా చాలా మంది ఇది తాగిన వాళ్ళు కూడా చెప్పారు, కిడ్నీలో ఆపరేషన్ అవసరమే లేదు, ఈ యొక్క కొండపిండి ఆకు తాగితే చాలా తగ్గుతుంది, చాలా రిజల్ట్ మేలు అని చాలా చెప్తున్నారు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది కొండపిండి ఆకు చాలా అంటే చాలా మంచిది. కడుపులో నొప్పి కానీ కిడ్నీలో స్టోన్స్ కానీ ఇట్టే పోగొడుతుందండి. ఈ జ్యూస్ ఏదో ఈ విధంగా పిప్పి పాడేసి ఈ జ్యూస్ అయితే పడగడుపున తాగుతున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.